జై శ్రీమన్నారాయణ. తిరుప్పావై దివ్య ప్రబంధంలో మనం ఎనిమిదవ రోజుకి చేరుకున్నాము. ఈరోజు పాసురం కీజ్వానం వెల్లెండ్రు ఎరుమై సిరువీడు மெய்வான் பரந்தனகான் மிக்குள்ள பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோதுகலமுடையா பாவாய் எழுந்திராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தெய்வாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவென்றாராய் అందరులేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ఎనిమిదవ పాసురం యొక్క భావం: తెల్లవారిపోతుందమ్మా, పశువులన్నీ కూడా మేతకు వెళ్ళిపోయాయి, ఇంకా నువ్వు పడుకున్నావా అని అంటూ నిద్ర మేల్కొలుపుతుంది ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. అమ్మా, ఒక్కసారి తూర్పు దిక్కుకు చూడమ్మా, తెల్లగా ఎలాగా కాంతిరేఖలు వచ్చేసాయో, తెల్లారిపోయిందమ్మా. మనమేమో చీకటి చీకటిలోనే లేచి స్వామి దగ్గరకు వెళ్దాం అనుకున్నాము. ఇంత తెల్లారితే కూడా నువ్వు ఇంకా లేవలేదా? తెల్లవారుజామునే సిరువీడుకి వెళ్ళేటువంటి పశువులన్నీ కూడా వెళ్ళిపోయాయి అమ్మా, ఇక లెగువమ్మా. సరే, మేము వెళ్తూ వెళ్తూ అందరూ వచ్చేశారు అని అనుకున్నాం. కానీ అలా చూసేసరికి ఈ గోపిక లేదంట. అసలు ఈవిడ లేకుండా మనం ఎలా వెళ్తాము అని అనుకున్నాం. ఆగిపోయాం వెంటనే మేమంతా కూడా. నీకోసమే ఎదురు చూస్తున్నామమ్మా, లెగువమ్మా అని అంటే లోపలున్న గోపిక చెప్తుందంట, బయలుదేరిపోయారుగా, మీరంతా వెళ్ళారుగా, ఇక నేనెందుకులే అన్నట్టుగా లోపలున్న గోపిక అంటున్నారనమాట. ఇక వెంటనే అమ్మన్నారు, వెళ్ళడమే ముఖ్యం మనకి. అంటే ఇందులోని అర్థం ఏంటంటే అండి, మనం ఏదైనా యాత్రలకి వెళ్ళామనుకోండి, ఆ యాత్రలు ఎలా చేయాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. అంటే ఆండాళ్ళమ్మ ఏం చెప్తున్నారు, ఒక యాత్ర చేస్తూ ఉంటే ఆ యాత్రకు వెళ్ళడమే పరమావధి, వెళ్తూ ఉండడమే ఒక లక్ష్యం. యాత్ర చేయడం నుంచే ఆ భావనతో ఉండాలి. స్వామి యొక్క స్వామి యొక్క కళ్యాణ గుణగణాలు చెప్పుకోవాలి మనం. ఆ యాత్రలో ఏమేమి చూడాలి, ఎలా చేయాలి యాత్ర అనే విషయాలన్నీ తెలుసుకోవాలి. అక్కడ స్వామి ఎలా వెలిశారు అని మాట్లాడుకోవాలి. ఆయన చరిత్ర ఏమిటి అని చెప్పుకోవాలి.
ఇవి అన్నీ చెప్పుకోవాలి. కానీ వెళ్ళినంతసేపు కూడా అవి తిందామా, ఇవి కొనుక్కొద్దామా, ఇవి తీసుకెళ్దామా, ఏం తీసుకెళ్దాము అని టైంపాస్ కాదనమాట. అంటే ఏమంటున్నారు ఇంకా, యాత్ర అంటే భగవత్ సంబంధమైన యాత్ర నువ్వు చేస్తున్నావు అంటే నువ్వు ఏ తీర్థానికి వెళ్తున్నావో ఆ భగవత్ వైభవాన్ని నువ్వు చెప్పుకోవాలి, స్మరించుకోవాలి, చెప్పాలి, వినాలి, మళ్ళీ చెప్పాలి, వినాలి, ఇంకా ఇంకా తెలుసుకోవాలి, అలాంటివి చెయ్యాలి. ఊరికి వెళ్ళామా, స్వామిని చూసామా, వచ్చామా అనేది యాత్ర కాదు అని చెప్తున్నారు. ఈరోజు నిద్రలేపబోయే గోపిక కోదు కలముడయ్యాయ్ అంటే చాలా కుతూహలం కలిగినటువంటి గోపిక. ఇంకా గుర్రం రూపంలో వచ్చినటువంటి రాక్షసుణ్ణి సంహరించిన వాడు మన స్వామి. మల్ల యోధులను మట్టి కల్పించేశాడు ఆ స్వామి. అంటే చాణూరుడు, ముష్టికుడు అనే ఇద్దరు మల్ల యోధుల్ని సంహరించేశాడు ఎనిమిదేళ్ల వయసులోనే. ఆయన దేవతలకే దేవుడమ్మా, ఆ స్వామిని సేవించడానికి వెళ్తున్నాము అనగానే లోపలున్న గోపిక, అమ్మో దేవాది దేవుడా, మనం వెళ్తే పట్టించుకుంటాడా అసలు అంటే వెంటనే గోపికలందరూ అన్నారు, అయ్యో లేదమ్మా, అయ్యయ్యో ఎంత చలిలో వచ్చారో ఈ ఆడకూతుళ్ళందరూ అని మీరంతా అని అడిగి అడిగి మనకు ఏమి కావాలో తెలుసుకుని ఇస్తాడమ్మా ఆ స్వామి అని చెప్తున్నారు ఆండాళ్ తల్లి ఈ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు ఎనిమిదో పాసురాన్ని ఎలా సేవించుకోవాలో చెప్తానండి, ఒకసారి గమనించుకోండి. కీజ్వానం వెళ్ళెండ్రు ఎరుమై సిరువీడు మేய்வான் பரந்தனகான் மிக்குள்ளா பிள்ளைகளும் போவான் போகின்றாரை போகாமல் காத்து உன்னை கூவுவான் வந்து நின்றோம் கோது கலமுடையா பாவாய் எழுந்திராய் பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் ஆவா வென்றாராய் அந்தருளேலோ రింబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడి గలే శరణం. జై శ్రీమన్నారాయణ.